నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే, నా పేరు రాజేశ్వర్, నేను అన్ఎంప్లాయ్.
మీరేం చేస్తూ ఉంటారు? అన్ఎంప్లాయ్. మళ్ళీ ఏందన్న ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్స్లో ఈసారి ఎట్లా జరగబోతున్నాయి అనుకుంటారు, ఎట్లా జరుగుతాయి అనుకుంటున్నారు అసలు? ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాము గట్టి పోటీ అయితే congress ఇస్తుంది అని చెప్పేసి అని అంటున్నారు. సో ఏ పార్టీ గట్టి పోటీ ఇస్తుంది అనుకుంటున్నారు?
ఈ ఎన్నికల్లో ప్రధానంగా తెలంగాణ రాష్ట్రం వస్తే నీళ్లు, నిధులు, నియామకాల మీద పోరాటం జరిగినాయి. తెలంగాణ రాష్ట్రం వస్తే అందరికీ ఉద్యోగాలు వస్తాయని ఆశించినా కానీ ఈ తొమ్మిదేళ్ల కాలంలో ఎక్కడ కూడా నోటిఫికేషన్లు వేయలేదు. వేసినా కానీ అందులో కూడా టీఎస్పిఎస్సి వైఫల్యం కానీ మిగతా పోస్టులు కోర్టు వారికి వెళ్ళడం, అక్కడ పోస్టుల రిక్రూట్మెంట్ అయిపోయి ఇవన్నీ కూడా జరిగింది. ఈ ఎన్నికలు నిరుద్యోగులకు ప్రభుత్వాలకు మధ్య జరుగుతున్నటువంటి పోరాటం. ఇందులో అధికారులు గెలుస్తారా, నిరుద్యోగులు గెలుస్తారా అన్నది ప్రశ్నార్థకంగా ఉన్నది.
సో ఇప్పుడు కేసీఆర్ పెట్టిన పథకాలు ఎంతవరకు చేరుతున్నాయి అనుకుంటున్నారు అందరికీ?
ఈరోజు కేసీఆర్ గారు ప్రవేశపెట్టిన పథకాలు కొన్ని వర్గాలను దృష్టిలో ఉంచుకొని ఈరోజు ఉంచడం జరిగింది. ప్రధానంగా రైతు బంధు పథకం ఉన్నది. ఈరోజు ఊర్లలో కొందరు దొరలు, పెత్తందారులు, భూస్వాములకు వందల కోట్ల వందల ఎకరాలు ఉన్నాయి. వీరు వారి కోసం ఈరోజు అటువంటి పథకాలను ఈరోజు పెట్టిండు. హైదరాబాద్ లాంటి చుట్టుపక్కల ప్రాంతాలలో కొండలు కోనలు ఈరోజు వందల ఎకరాలు ఈరోజు ఎమ్మెల్యేలకు వారికి సంబంధించినటువంటి బంధువులకు ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఆ డబ్బులు ఈరోజు వాళ్ళకు చేరే విధంగా ఈరోజు ఉంటున్నాయి. అలా రైతు బంధు కానీ ఇంకా మిగతా ఏవైతే స్కీమ్స్ ఉన్నాయో ఈరోజు కాళేశ్వరం కానీ ఇటువంటి మొత్తం కూడా పథకాలు వాళ్ళకు ఏదైతే కమిషన్లు రావడానికి లేదా వాళ్ళకు సంబంధించినటువంటి కాంట్రాక్టర్స్ కానీ లేదా వాళ్ళకి సంబంధించినటువంటి బంధువులు ఇందులో లబ్ధి పొందడానికి ఈరోజు ఈ స్కీమ్స్ అన్నీ ఉపయోగపడుతున్నాయి. కానీ సామాన్యటువంటి జనాలకు ఈరోజు ఎక్కడ కూడా వీళ్ళు పెట్టే స్కీమ్స్ ఎక్కడ కూడా ఉపయోగపడట్లేదని మా అభిప్రాయం.
సో ఈసారి మళ్ళీ మీరు ఏమైనా మార్పు కోరుకుంటున్నారా మరి?
నిరుద్యోగులు ఖచ్చితంగా ఈరోజు కేసీఆర్ పాలనను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులు అందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. డిఎస్సి పదమూడు వేల ఐదు వందల పోస్టులు ఖాళీ ఉంటే కేవలం ఐదు వేల పోస్టులతో ఈరోజు సరిపెట్టినటువంటి పరిస్థితి ఉన్నది. అదేవిధంగా గ్రూప్ వన్ కానీ గ్రూప్ వన్ రెండు సార్లు నిర్వహించి ఈరోజు వాయిదా వేసినటువంటి పరిస్థితి, గ్రూప్ టూ ఎగ్జామ్ డేట్ను వాయిదా వేసినటువంటి పరిస్థితి. అంటే ఈరోజు ఉద్యోగాలు భర్తీ చేయడంలో ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఏందో ఈరోజు మనకు అందరికీ కూడా స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వానికి నిరుద్యోగులు అందరూ కూడా వ్యతిరేకంగా ఉన్నారని మీ మేమందరం కూడా భావిస్తున్నాం.
మీ క్వాలిఫికేషన్ ఏందన్నా?
నాది ఎంఎస్సి ఫిజిక్స్ అయిపోయింది, ఎంఏ మాస్ కమ్యూనికేషన్ అయిపోయింది.
హ్మ్. సో, ఈసారి మీరైతే మార్పు కోరుకుంటున్నారైతే.
మేము మార్పు కోరుకుంటున్నాం.
సో, బీజేపీ పరిస్థితి ఎలా ఉంది?
రాష్ట్రంలో బీజేపీ పరిస్థితి అంటే ఈ మధ్యనే వాళ్ళు ఒక నిదా నినాదాన్ని తీసుకున్నారు. బీసీ ముఖ్యమంత్రిని ఈరోజు చేస్తామని ఒకటి ప్రకటన చేసిండ్రు. అది ఎంతవరకు జనాలు దాన్ని విశ్వసిస్తారు, ఆదరిస్తారు అన్నది కూడా ఈ ఎన్నికల్లో చూడాలి.
సో, ఈసారి ఆహ్, టీఆర్ఎస్ కాకుండా, బీఆర్ఎస్ కాకుండా congress గెలుస్తే జాబ్స్ వస్తాయని చెప్పేసి మీకేమైనా కాన్ఫిడెన్స్ ఉందా?
మాకెవరు వస్తాయి జాబ్స్ వస్తాయనే ఓపిక లేదు. ఈ ఇది వరకు మన చరిత్ర మొత్తం చూసుకుంటే పోరాటాల చరిత్రనే ఉన్నది. ఎవరు కూర్చున్నా కానీ నిరుద్యోగుల పరిస్థితి దారుణంగా ఉన్నది.
హ్మ్.
అక్కడ ఏ ప్రభుత్వం congress వచ్చినా, బీఆర్ఎస్ వచ్చినా, బీజేపీ వచ్చినా కానీ కొట్లాడితేనే ఈరోజు నోటిఫికేషన్లు వేసే పరిస్థితి ఉన్నది. కాబట్టి వాళ్ళు వస్తే వేస్తారన్న అది అయితే కాన్ఫిడెన్స్గా మేమైతే చెప్పలేము.
హ్మ్. హ్మ్. సో, ఈసారి బీఆర్ఎస్‌లో సీట్లు పెరిగే ఛాన్సెస్ ఉన్నాయా? తగ్గే ఛాన్సెస్ ఉన్నాయా?
అది మాకు లేదు. మీలాంటి మీడియా వాళ్ళు అదంతా చూసి
మీకు ఐడియా ఉంటది కదా! అసలు తగ్గే ఛాన్సెస్ ఉన్నాయా? పెరిగే ఛాన్సెస్ ఉన్నాయా?
అసలు ఓడిపోయే పరిస్థితికే బీఆర్ఎస్ ఉన్నది.
హ్మ్.
ఇంకా సీట్ల గురించి అయితే మాట్లాడలేము.
హ్మ్.
పూర్తిగా వాళ్ళందరికీ కూడా ఓడగొట్టే పరిస్థితి ఈరోజు సామాన్య జనాలలో వ్యతిరేకత ఉన్నది, నిరుద్యోగులతో వ్యతిరేకత, అందరి
ఎక్కడ విఫలమైంది బీఆర్ఎస్?
బీఆర్ఎస్ ఇప్పుడు మేము ఏవైతే స్కీమ్స్ ఉన్నాయో ఈ స్కీమ్ అన్నీ కూడా కొన్ని వర్గాల వారు కొన్ని వాళ్ళ కమిషన్ల కోసం వాళ్ళ బంధువుల కోసం పెట్టినటువంటి స్కీమ్స్.
మెయిన్ పాయింట్ ఏంది? హ్మ్.
ఈరోజు నిరుద్యోగులకు ఎక్కడ కూడా ఉద్యోగాలు కల్పిస్తలేరు. డబల్ బెడ్రూమ్ అన్నారు, డబల్ బెడ్రూమ్ ఎవరికి కూడా వచ్చినటువంటి పరిస్థితి లేదు. ఈరోజు దళిత బంధు అన్నారు, దళిత బంధు అంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో తిరిగినటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళకే ఈరోజు దళిత బంధు ఈరోజు కేటాయిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాళేశ్వరం ప్రాజెక్టు కొన్ని వేల కోట్లను కేటాయించారు. అందులో ఉన్నటువంటి కాంట్రాక్టర్స్ కానీ వాళ్ళందరికీ కూడా చేకూర్చే విధంగా ఉన్నది. అదేవిధంగా ఇంకా ఏదైతే షాదీ ముబారక్ అని ఇంకా వేరే స్కీమ్స్ ఉన్నాయో వాళ్ళందరికీ కూడా వారికి చెందే విధంగానే ఉన్నాయి తప్ప సామాన్యులు ఈరోజు బతికే పరిస్థితి లేదు.
హ్మ్.
ఈరోజు నిత్యావసర ధరలు ఒకవైపు పెరిగిపోయినాయి, ఒకవైపు ఈరోజు ఉచితాలు అనే పేరుతో ఈరోజు ప్రజలను మభ్యపెడుతున్నారు. కాబట్టి ఈ స్కీమ్స్ పైన అందరికీ కూడా వ్యతిరేకత ఉన్నది. ఒకటి రెండు తప్ప మిగతా అన్నీ కూడా జనాలు అందరు కూడా ఇబ్బంది అయ్యే పరిస్థితి కూడా ఉంది.
ఓకే. మీకు ఎన్ని ఎకర్స్ ల్యాండ్ ఉందన్న?
మాకు ఎకరం ఉన్నది, వన్ ఎకరం నాకు వస్తుంది,
వన్ ఎకర్ ఉంది. వస్తుందా మళ్ళీ రైతు బంధు? ఎంతొస్తది?
పదివేలు వస్తుంది.
పదివేలు వస్తది. మీరేమైనా పొలిటికల్ లీడర్ చుట్టూ తిరుగుతూ ఉంటారా?
అట్లా ఏం లేదు,
ఎట్లా వస్తుంది మరి మీకు?
అది నేను అప్లై చేసుకున్నప్పుడు వచ్చింది.
మిగతా ఏవైతే పథకాలు ఉన్నాయో అవి కూడా అప్లై చేసుకుంటూనే వస్తున్నాయి కదా! ఇప్పుడు షాదీ ముబారక్ గురించి, కళ్యాణ లక్ష్మి గురించి మాట్లాడినారు.
అవును అవును
ఎవరైతే పొలిటికల్ లీడర్స్ ఉన్నారో వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకే వస్తున్నాయి అని చెప్పేసి అన్నారు.
అవును
కానీ మేము చాలా దగ్గర సర్వే చేసినాము. వాళ్ళు డైరెక్ట్ ఎళ్లి అప్లై చేసుకుంటేనే వస్తది కదా! ఇప్పుడు ఫోటోస్ కావాలి, అన్ని ప్రూఫ్‌లు ఉంటేనే కదా వచ్చేది.
అవును. ఇప్పుడు మేము ఏమంటున్నామంటే దళిత రైతు బంధు స్కీమ్ ఉన్నది, నాకు ఒక ఎకరం ఉన్నది.
హ్మ్. హ్మ్.
ఇంకా మిగతా రైతులకు ఒకటి రెండు ఎకరాలు ఉంటాయి.
హ్మ్.
ఈరోజు పెట్టుబడి పదివేలు ఇస్తుండ్రు, పెట్టుబడి ముప్పై వేలు నలభై వేలు అవుతుంది.
హ్మ్.
ఇవి ఆ ఊర్లలో ఉన్నటువంటి దొరలకు
అన్న అన్న నేను అడిగిన క్వశ్చన్ ఏంది, ఎవరైతే ఇప్పుడు పొలిటికల్ లీడర్స్ ఉన్నారో వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళకి మాత్రమే పథకాలన్నీ అందుతున్నాయి అని చెప్పేసి అని అంటున్నారు.
అవును,
నేను మిమ్మల్ని ఏం క్వశ్చన్ అడుగుతున్నా, మీరు ఎవరైనా పొలిటికల్ లీడర్ చుట్టూ తిరుగుతూ
నేను అట్లా ఏం తిరగలేదు, నేను అప్లై చేసుకున్నా, నాకు వస్తున్నది.
నార్మల్గా అన్ని పథకాలు కూడా అంతే ఉన్నాయి.
అట్లా లేవు. ఇప్పుడు దళిత బంధుకు నేను అప్లై చేసుకున్నా, నాకు రాలేదు.
ఏమేం లేవనుకుంటున్నారు? హ్మ్. అంటే ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి ఒక్క పథకం రావాలని లేదు కదా, ఏదో ఒక పథకం అయితే వస్తుంది కదా.
అట్లా ఎందుకు ఉండదు? ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా మేము ఇస్తామని హామీ ఇచ్చిండ్రు కదా.
హ్మ్.
దళిత బంధు ప్రతి ఒక్కరికి ఇస్తామని హామీ ఇచ్చిండ్రు కదా.
హ్మ్.
తెలంగాణ వస్తే ఇంటికొక ఉద్యోగం ఇస్తా అని హామీ ఇచ్చిండు కదా.
హ్మ్.
గరీబోళ్ళందరికీ డబల్ బెడ్రూమ్ ఇస్తా అని హామీ ఇచ్చిండ్రు కదా. ఎక్కడ అవుతున్నాయి? ఈరోజు మాకు ఇల్లు లేదు, మేము అప్లై చేసుకున్నాం, మరి ఇంతవరకు మాకు డబల్ బెడ్రూమ్ ఇల్లు రాలేదు.
హ్మ్. మీ ఏరియా సైడ్ ఎవరికైనా వచ్చినాయా?
దళిత బంధుకు అప్లై చేసుకున్నాం, మరి దళిత బంధు రాలేదు.
హ్మ్. ఆహా, మీ సైడ్ ఏమైనా డబల్ బెడ్రూమ్స్ ఎవరికైనా వచ్చినాయా అసలు?
కొందరికి వచ్చినాయి, వాళ్ళ పార్టీలో ఎవరైతే తిరుగుతారో వాళ్ళందరికీ వచ్చినాయి.
ఎంతవరకు వచ్చినాయి? ఎక్కడన్నా మీది?
మాది ఖానాపూర్,
ఖానాపూర్. ఏ డిస్టిక్ వస్తుంది?
నిర్మల్ డిస్టిక్ వస్తుంది.
నిర్మల్ డిస్టిక్, ఖానా ఖానాపూర్.
ఖానా, అవును.
Thank you.
Okay.